Hi friends, welcome to Nagaraju G N channel. June ఆరవ తారీఖు తుమ్మలబీడుకైతే లోడ్ అయితే రావడం జరిగింది, ఎద్దుల లోడు. చూద్దాం మళ్ళీ దీంట్లో ఏ విధంగా అయితే సైజులు అయితే ఉన్నాయనేది. మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. దీంట్లో మంచి సైజులు అయితే ఉన్నాయి, చూద్దాం మళ్ళీ. చూద్దాము మళ్ళీ దీంట్లో ఏ విధంగా అయితే ఉండవు అనేది. ఫస్ట్ గేట్ అయితే వస్తుంది, చూద్దాము. నా ఏం చెప్పినా అన్న?
నలభై చెప్పిన తమ్ముడు.
పళ్ళు
కడాలు.
పనికి ఎట్లా వస్తావు కొంచెం ఏమని చెప్తున్నారా? ఒకే పక్కనా? లక్ష నలభై
అవును తమ్ముడు.
ఏమైనా ఫిక్స్ ఉందా? మాట్లాడుకోవచ్చానా?
మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్పు అన్నా.
తొంభై ఒకటి డబల్ జీరో యాభై రెండు
తొంభై ఒకటి డబల్ జీరో యాభై రెండు అరవై పన్నెండు. పేరు అన్న? సోమశేఖర్. రైట్.
వద్దులే వద్దులే, అది మాకు
గ్యారెంటీ ఉందా? భరోసా? రైట్.
గ్యారంటీ.
ఇప్పుడైతే దిగినవి చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ సాయంత్రం మూడింటప్పుడైతే శుక్రవారం రోజు అయితే లోడ్ అయితే రావడం జరిగింది కర్ణాటక నుంచి. సోమశంకర్ అన్న గారు రేట్లు కానీ పెద్దగా అయితే చెప్పలేడు, మామూలుగానే చెప్పినాడు చూడండి. మీకు ఏమన్నా రైతులకి కావాలనుకుంటే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి.